ఉన్నారు ఎంపీ గారు. ఒక్కసారి దర్శనం ఎలా జరిగింది మేడం?
చాలా బాగా జరిగింది. మనకి ఎప్పటి నుంచో చాలా పురాతనమైన ఆలయము వెయ్యి స్తంభాల గుడి వరంగల్కే ఒక ప్రత్యేకతను తీసుకొచ్చింది. మనము ఈ రుద్రేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాము.
మీరు ఉపవాసం ఉంటారా ఆ రోజు?
ఇప్పుడు కూడా నేను చాలా అకేషనల్గా ఉంటాను, ఎప్పుడోసారి.
ఓకే. ఇప్పుడు వచ్చే భక్తుల అంటే ఇక్కడ జరిగిన ఏర్పాట్ల గురించి కానీ భక్తుల గురించి కానీ ఏమంటారు? ప్రతి సంవత్సరం
ఏర్పాట్లు మనం మొన్న కూడా సమ్మక్క సారక్క కూడా చాలా బాగా జరుపుకున్నాము. ప్రతి పండగకి కూడా మనము ఎప్పటికప్పుడు ఫండ్స్ తెస్తూ పండుగ చాలా ప్రశాంతంగా జరిగే విధంగా, భక్తులకి అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తూనే ఉన్నాము. వాళ్ళ నుంచి కూడా ఏం కంప్లైంట్స్ లేవు.
భక్తులకు నుంచి ఒక క్వశ్చన్ ఫైనల్ గా వరంగల్ ప్రజల కోసం ఏం కోరుకున్నారు?
ఎప్పుడైనా నేను అదే కోరుకుంటాను. ప్రస్తుతం వెయ్యి స్తంభాల గుడిలో ఉన్నాను కాబట్టి మొన్న 10 కోట్లు అడిగాము కేంద్రాన్ని అభివృద్ధి కోసం అన్ని రకాలుగా. చూడాలి, ఇంకో 2-3 నెలల్లో మనకి ఏదో ఒకటి వస్తుంది. ఎప్పుడు వచ్చినా కూడా నేను అదే కోరుకుంటున్నాను. వరంగల్కి నేను ఎంత చేయగలనో అంత చేసే శక్తిని, బలాన్ని నాకు ఇవ్వమని దేవుని ప్రార్థిస్తూ ఉంటాను.
తప్పకుండా మహారాష్ట్ర శివరాత్రి శుభాకాంక్షలు మీకు కూడా.
Thank you అమ్మా, మీకు కూడా thank you.